హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి healthy beetroot juice. beetroot లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో పీచు, మాంగనీస్, పొటాషియం, ఐరన్ మరియు విటమిన్ సి వంటి వివిధ రకాల ముఖ్యమైనటువంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. రోజు beetroot juice తాగడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు మరియు ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది. ప్రతిరోజు beetroot juice తాగితే రక్తహీనత సమస్య దరిచేరదు. అలాగే beetroot రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను కూడా పెంచుతుంది. అలాగే చర్మం మీద మచ్చలు, మొటిమలు, ముడతలను తగ్గించి యవ్వనంగా, కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే beetroot లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ beetroot juice ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక beetroot తీసుకొని బాగా క్లీన్ చేసి beetroot పై ఉండే తొక్కను తీసేయాలి. ఇలా పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా మొదట్లో కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ హాఫ్ లీటర్ వరకు ఉంటాయి. ఇలా నీళ్లు తీసుకున్నాక ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకులు అనేది లేకోకుండా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టి ఈ జ్యూస్ని వేసి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా జ్యూస్ వేశాక ఇలా స్పూన్తో ఇలా అంటూ ఉంటే అంత బాగా ఫిల్టర్ అవుతుంది. ఇలానే beetroot juice మొత్తాన్ని అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. beetroot juice మొత్తాన్ని అంత బాగా ఫిల్టర్ చేసిన తర్వాత ఈ పిప్పి అంతా పడేయకుండా ఫేస్కి స్క్రబ్బింగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ beetroot లోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ పంచదార, ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసి అంత బాగా కలుపుకొని ఫేస్కి అంతా పట్టించి కొంచెం స్లోగా స్క్రబ్ చేయాలి. ఆ తర్వాత రెండు మూడు నిమిషాలు ఉంచి నార్మల్ వాటర్తో అంత బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఇన్స్టాంట్గా గ్లో వస్తుంది. లేదంటే ఈ పిప్పిని పడేయచ్చు. ఇలా అంతా బాగా ఫిల్టర్ చేసిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకొని నిమ్మరసం మొత్తాన్ని పిండుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ ఉంటే హాఫ్ చెక్క పిండుకోవచ్చు.
తర్వాత రెండు టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి తేనె ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. తేనె లేకపోతే రెండు టేబుల్ స్పూన్ పంచదార అయినా వేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే తేనె కానీ పంచదార కానీ వేసుకోకపోయినా పర్లేదు, ఇలాగే తాగేయచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత ఒక గ్లాసులకి తీసుకోవాలి. మీరు కావాలంటే రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే healthy beetroot juice ready. ఈ beetroot juice ప్రతిరోజు తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. ఈ beetroot జ్యూస్ని ఎయిర్ టైట్గా ఉండే గ్లాస్ సీసాలో ఈ beetroot జ్యూస్ని వేసి ఫ్రిడ్జ్లో రెండు లేదా మూడు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ beetroot జ్యూస్ని పరగడుపున తాగితే ఇంకా చాలా మంచిది. పరగడుపున కుదరకపోతే రోజులో ఎప్పుడైనా తాగొచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.